బనగానపల్లె రోటరీ క్లబ్ సేవలు మరవలేనివి. బనగానపల్లె పట్టణంలోని స్థానిక వేణుగోపాల్ తోటనందు దాదాపు 15 సంవత్సరాల నుంచి ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా బనగానపల్లె పట్టణంలోని రోటరీ I trust అధ్యక్షులు గాదంశెట్టి వేణుగోపాల్, సెక్రటరీ డాక్టర్ రవికుమార్ల ఆధ్వర్యంలో ఎన్ఆర్ఐ గాదంశెట్టి రామకృష్ణయ్య సహకారం మరవలేనిదని రామకృష్ణయ్య దంపతులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోటరీ క్లబ్ సేవలు అంటేనే సేవకు మారుపేరని, ఉమ్మడి జిల్లాల్లో రోటరీ క్లబ్ అంటే తెలియని వ్యక్తి లేడని, అలాగే అమెరికాలో రామకృష్ణయ్య స్థిరపడి ఇక్కడ చేస్తున్నటువంటి సేవలు ఎంతో అమోఘమని, వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. అనంతరం రామకృష్ణయ్య మాట్లాడుతూ, నేను ఉన్నత స్థాయిలో ఎదగానంటే దానికి కారణం నా సోదరుడు వేణుగోపాల్ సహకారమని, ఈ ఉచిత కంటి వైద్య శిబిరానికి కర్నూలు ఉమ్మడి జిల్లాల నుంచి ప్రతి శనివారం వందల సంఖ్యలో తరలి రావడం జరుగుతుందని, ఇంతటి మహోన్నత కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో rotary club president Vankadara Venugopal, Gonda Ravikumar, Srirama Venkata Subrahmanyam, Sairam మరియు కోయిలకుంట్ల రోటరీ క్లబ్ సభ్యులు, పట్టణ ఆర్యవైశ్యులు తదితరులు పాల్గొన్నారు.
అంటే మీరు ఇంతే ఇవ్వాలి, ఇలాగ ఇవ్వాలని ఏం లేదు. అతను సుంకు చలపతి అని, ఇతను యాక్చువల్గా అయితే మ్యారేజ్ బ్యూరో మెయింటైన్ చేస్తాడు. మామూలుగా మ్యారేజ్ బ్యూరో మెయింటైన్ చేసే వాళ్ళంతా ఎట్లాగా డబ్బులు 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 అంటారు. యాక్చువల్గా సంబంధం చూడకముందే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి, మీరు డబ్బు కట్టని అంటాడు. కానీ చలపతి గారు ఆ విధంగా కాదు. అబ్బాయి వైపు కానీ అమ్మాయి వైపు ఉన్న వాళ్ళకి కానీ ఫస్ట్ సంబంధాలు కుదిర్చిన తర్వాత మీకు నచ్చినంత ఇవ్వండి అనే టైప్ అనమాట. అతను మనం చేసే సర్వీస్ విని చూసి ఆయన 10,000 రూపాయలు వెంటనే మనకు పంపించాడు. అసలు మన ప్లేస్ కాదు, మన కథ కాదు కర్ణాటక అతను. సో నేనేమంటానంటే మనం చేస్తే 10 మంది ఇన్స్పైర్ అవుతారు. ఇప్పుడు మనం ముందుకు వచ్చి మనం స్పాన్సర్ చేశామంటే ఒక రోజుకు మన ఫ్రెండ్స్, మన బంధువులు ఇంకా ముందుకు వస్తారు. కాబట్టి దీన్ని ఆసరాగా తీసుకొని మనం అందరం ఈ ప్రోగ్రాంకు ముందుకు వస్తాం.
ఫస్ట్ రోజు నేను.
ఇన్స్పిరేషన్ అంటే అలా ఉంటుంది. ఒక మంచి మాట మనం చెప్పినప్పుడు ఖచ్చితంగా అది నిజాయితీగా మంచిగా ఉంటే వెంటనే ఇన్స్పైర్ అవుతారు. మనం చెప్పిన మాట వెంటనే వెంటనే అన్న సుబ్రహ్మణ్య గారు, మేము స్కీమ్ స్టార్ట్ చేసిన మొట్టమొదటి రోజు అన్నదే స్పాన్సర్ అన్నాడు. Thank you అన్న, thank you very much. అలాగే మేము ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నామంటే ఇది కేవలం గాదంశెట్టి ఫ్యామిలీనే కాదు. మేము ఎంతున్నా ఏమున్నా సరే it is a team work. అందరూ కలిసి పనిచేస్తేనే ఏదైనా సరే పని సక్రమంగా అవుతుంది. శనివారం నాడు మేము చేసే క్యాంపుకు మేము వెనకాల ఉంటామంతే. కానీ ఇక్కడ చేసే వాళ్ళందరూ ఏమాత్రం ఒక పైసా ఎక్స్పెక్ట్ చేయకుండా ముందుకొచ్చి రిటైర్డ్ ఎంప్లాయీస్ అనుకోండి, వర్కింగ్ ఎంప్లాయీస్ అనుకోండి, రైతులు అనుకోండి, వచ్చి మనకు దగ్గర 5 నుంచి 6 మంది వచ్చి పేషెంట్ మెయింటెనెన్స్ అనుకోండి, ఫుడ్ అనుకోండి, అలాగే మా ఊళ్ళో లేడీస్ క్లబ్లు వాళ్ళు అనుకోండి, అందరూ వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ముందుకు వస్తారు. ఇలాగే మన బనగానపల్లి తరఫున ఇంకా ప్రోగ్రామ్స్ మనం రన్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే అంటే చెప్తాను, అంటే కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి, కోయిలకుంట్ల వాళ్ళు ఉన్నారు కాబట్టి, అంటే they should know what he is అనేది. మేము బనగానపల్లెలో రోటరీ క్లబ్ పెట్టడానికి అనుకోండి, ప్రొద్దుటూరులో రోటరీ హాస్పిటల్ పెట్టడానికి బ్యాక్ బోన్ అంతా మా చిన్నాన్నగారైన డాక్టర్ రామకృష్ణయ్య గారు. తను వెన్నంటి ఉండడం వల్లనే మనం ఈ విధమైన ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. అలాగే మా చిన్నాన్నగారికి ఇన్స్పిరేషను వాళ్ళ
ఇచ్చిన ప్రెసిడెంటు అందరికీ, రోటరీ క్లబ్ మెంబర్లకు అందరికీ, విలేకరులకు అందరికీ నా దీవెనలు. ఎందుకంటే నేను పెద్దోని కాబట్టి నమస్కారం చేయకూడదు. ఇప్పుడు నా కొడుకు చెప్పాడు మా తమ్ముడు చేసిన సేవలన్నీ. తర్వాత మేము 16 సంవత్సరాలు అయింది. ఇది కాక కరోనా వచ్చినప్పుడు కొన్ని వేల మాస్కులకు డబ్బు పంపించాడు మా తమ్ముడు అమెరికా నుంచి. తర్వాత కర్నూలులో ఫ్లడ్ వచ్చింది. ఫ్లడ్ వచ్చినప్పుడు మేము 2 సార్లు 2 లారీలతో తీసుకుపోయినాం కిట్టు మొత్తం. మా కిట్టులో టవల్ కానించి దుప్పటి కానించి బియ్యము అన్ని సరుకులు తీసుకొని పోయినాం. ఎవ్వరు కూడా మా రోటరీ మాదిరి పంచలే. ఒకటి 350 వాళ్ళు ఎంతో సంతోషమయ్యారు మా క్లబ్ పెట్టినప్పటి నుంచి. తర్వాత ఇంకొకటి మందికి ఇచ్చినాం.
380.
తర్వాత ఇంకొకటి ఏమంటే కర్నూలులో ఒక స్టూడెంట్, ఆ పిల్లంది నెల్లూరు దగ్గర ఆత్మకూరు, వాడు కర్నూలులోనే ఎంబీబీఎస్ చేసినాడు. తర్వాత మా తమ్మునితో రామ్నాథంతోనే డిగ్రీ తీసుకున్నాడు. వాడు పీజీ చదవనీకి పోయి తిరుపతి పోయి వచ్చేటప్పుడు రైల్వే స్టేషన్లో కాలు ఇడిగిపోయింది. ఒకరోజు సాక్షి టీవీలో వచ్చినాడు వాడు. వాడి అకౌంట్ నెంబర్ ఇస్తే వేరే వాడు నాది 1000 తీసుకో, 500 తీసుకో అంటుంటే నేను వాడి ఫోన్ నెంబర్ తీసి, నాన్న నేను 380 మందికి ఇచ్చినానా, రారా నువ్వు నేను ఇస్తాను అంటే, లేదు సార్ నేను పీజీ చేస్తున్నాను, మామూలు కాల్ సరిపోదు, ఫారిన్ కాల్ కావాలన్నారు, అది ఎక్కువ కాస్ట్ అవుతుంది, 10 లక్షలు అవుతుంది అన్నాడు. వాని అదృష్టం కొద్దీ నా తమ్ముడు రామ్నాథం అమెరికాలో ఉన్నాడు. అరే నీ స్టూడెంట్ రా ఇట్లా అంటే విచారించాడు. 10 లక్షల కాల్ ఉంది కానీ మెయింటెనెన్స్ చాలా కష్టము, 7,80,000 రూపాయల కారు ఒకటి ఉంది, అది ఫుట్బాల్ ఆడొచ్చు వాడు. అక్కడనే కలెక్ట్ చేసినాడు మా తమ్ముడు అమెరికాలోనే కలెక్ట్ చేసి మద్రాసులో వాళ్ళ బ్రాంచ్ ఉంది. అప్పుడు వానికి వాడు పోయి ట్రైనింగ్ ఇచ్చి పిలుచుకొచ్చి కర్నూలులో మొత్తం మెడికల్ ఆఫీసర్లను మొత్తం పిలిచి వానికి కాల్ ఇచ్చినాం మా రోటరీ తరఫు నుంచి. ఇంకా.
మరొక సంతోషమైన విషయం ఏంటంటే కోయిలకుంట్ల కూడా పెట్టడానికి ముందుకు వారు సంసిద్ధంగా ఉన్నారు. అలాగే కోయిలకుంట్ల పెద్దలు కూడా దాన్ని స్వాగతిస్తూ మేము కూడా చేస్తామనేటువంటి ఉత్సాహంతో ఉన్నందువల్ల నిజంగా మనమందరం కూడా దీన్ని చేయూతనిస్తూ ముందుకు తీసుకెళ్ళాలి. దాంట్లో మన వంతు పాత్రగా మనం ఏం చేస్తామనేటువంటిది డబ్బు పెట్టక్కర్లేదండి, కనీసం అక్కడ సేవ చేయొచ్చు. లేదా ఎవరో బీదవాళ్ళు ఎవరంటే వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ డాక్టర్ రవి దగ్గర కానీ మనకు తెలిసినటువంటి వేణుగోపాలరావు గారిని కానీ వాళ్ళని పంపించి సహాయం ఏదో రూపంలో చేయొచ్చండి. మనకు వృధాభక్తి అంటున్నాం, వృధాభక్తిగా చేస్తే కూడా ఎంతో గొప్ప ఫలితం వస్తుంది.
బలరామును పొగుడుదామా? బలరామును.
ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా నా నమస్కారం.
కూడా ఒక 3,50,000 రూపాయలు చేసే వస్తువులని కూడా అక్కడ చేయడం జరిగింది. తర్వాత మన శ్మశానవాటికి కూడా ఒక వైకుంఠ రథం కూడా గాంశెట్టి ఫ్యామిలీ గారు ప్రామిస్ చేసినారు. చాలా చాలా సంతోషం. తర్వాత ఒక ఫ్రీజర్ కూడా ఇస్తామన్నారు, అది కూడా చాలా సంతోషం. ఈ రెండు కూడా తొందరలో ఇక్కడికి పంపితే ఇక్కడ శ్మశాన వాటిక ఇంతకుముందు చాలా నిద్రావస్థలో ఉండే, అక్కడికి పోవంటే కూడా కప్ప చెట్లు కథ పరిస్థితి ఉండాం. అందరి మన బయాపల్లె మన సోదరులు అందరూ సహాయ సహకారంతో ఈరోజు ఒక సుందరవనం మాదిరి కూడా తయారు చేసినాం. అక్కడ శివాలయం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. మన సారు కూడా, రవి డాక్టర్ కూడా అక్కడికి మనం శ్మశానానికి పోవంటే మనం భయపడతాం, కానీ సారు ప్రతి వారం అక్కడికి పోవడం, అభిషేకం చేసుకోవడము, లక్షణంగా మళ్ళీ రావడం అట్లా చేస్తున్నాడు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ఏ భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ శ్మశాన వాటిక కార్యక్రమం కూడా గాంశెట్టి ఫ్యామిలీ వారు చాలా చాలా సహకరిస్తున్నారు. చాలా చాలా సంతోషం సార్. మీరు వైకుంఠ రథము, ఆ ఫ్రీజర్ బాక్స్ కూడా తొందరగా అందజేస్తే మేము అక్కడ ఉండి మన అన్నగారి నేతృత్వంలో దాన్ని ముందుకు తీసుకుపోతామని నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమాలన్నీ అన్నగారు అక్కడ చేస్తున్నారు. ఇక్కడ వేణుగోపాల్ అన్నగారు 83 సంవత్సరాలు ఇంత వయసులో కూడా అసలు ప్రతి ఒక్కటి ఇప్పుడు టైం చెప్తే 3:03కే వచ్చేస్తాడన్న, మేమే రాలేం. ఒకసారి ఎక్కడ పోవాలన్నా కానీ టైం టు టైం అంత పంక్చువాలిటీ ఆ విధంగా ఉండడమే ఈ విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి ఈ క్రమశిక్షణ అనేది వాళ్ళ ఫ్యామిలీ కూడా మనం నేర్చుకోవాలా. ఇంకా మన ఈ బయాపల్లి రోడ్డు తరపున మంచి మంచి కార్యక్రమం చేయాలా, ముందుకు పోవాలా అనే భావనతో ఉండాము. అందరూ సహకరించాలా అని నేను మనసారా కోరుకుంటున్నాను. జై వాసవి.
వాళ్ళు ఇంతమందికి ఇన్ని లక్షల ఆపరేషన్ చేసినారు. ఆ పిల్లోడు కథ ఏమో కానీ కళ్ళు పరిస్థితి చూస్తే భయం అయింది. ఎమ్మడే కళ్ళు ఏం ఇబ్బంది లేదని సార్ చెప్పినాడు. చెప్పిన వెంటనే ఆ ఎమ్మడే ట్రీట్మెంట్ కూడా మొదలు పెట్టినాము. ఆ ట్రీట్మెంట్ మొదలుపెట్టిన మూడో రోజు ఆ అబ్బాయికి డాక్టర్ వాళ్ళు ఎమ్మడే బిల్లు 2 లక్షల రూపాయలు అమౌంట్ కట్టాలని చెప్పినారు. ఈ 2 లక్షలు కట్టాలంటే ఎలా, ఏ విధంగా అని చెప్పి మన తోటి మన మిత్రులకు అందరికీ ఫోన్ చేసినాం. అందరూ తలా 5,000 10,000 అందరూ కలిసి అప్పుడున్న పరిస్థితుల్లో డైలీ ఓన్లీ మెడిసిన్సే 10,000 ఖర్చు అయింది. కానీ వాళ్ళకు పేమెంట్ ఏ విధంగా చేయాలి, ఏం కదా అని చెప్తే ఎమ్మడే రామనాథం డాక్టర్ అన్న మన అమెరికాకు రామకృష్ణ సార్ ఫోన్ చేస్తే 2 లక్షల రూపాయలు ఇమీడియట్గా మనకు అకౌంట్ ఇప్పించినాడు.
ఎందుకంటే డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణం అనేది ముఖ్యం మనకు. అటువంటి ప్రాణాలు ఈ రోజు ఆ పిల్లోడు అబ్బాయి రికవరీ అయినాడంటే అది గాదరిశెట్టి వాళ్ళ పుణ్యమే. ఆ అబ్బాయిని చూస్తే మొత్తం చర్మం అంతా దెబ్బతినింది, కండ్లు ఇదైపోయినాయి, చూస్తే భయం అయింది. బనగానపల్లి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ పిల్లల గురించి ఆలోచన చేసిన వాళ్ళే. అటువంటి వాళ్ళకు ఈ కుటుంబం సహాయ సహకారం అందించేందుకు అందరి తరఫున ఆ కుటుంబాన్ని కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఇప్పుడు అంతగా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అసలు మేము ఇంత చేశామనేటువంటి నాకు కూడా ఒక ఆశ్చర్యం అనిపిస్తుంది అన్నమాట. అంటే దీనికి మొట్టమొదటి కారణము ఈ సేవా దృక్పథం అనేది రావడానికి కారణము, ముఖ్యమైన కారణం మా అమ్మగారు. ఆమె చిన్నప్పటి నుంచి ఇంతకుముందు చెప్పింటే మనం భరించలేదు. ఆమె చెప్పేది అనమాట, మనిషి పుడుతుంది, కాశీ పోతుంది, కానీ మనిషి పుట్టినందుకు జీవితం సార్థకం కావాలి. ఆ సార్థకం ఏమంటే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలగాలి, తర్వాత నీ కుటుంబాన్ని సంరక్షించాలి, తర్వాత ఎటువంటి ఎంతవరకు సాయం చేయగలరో అంతవరకు సంఘానికి సేవ చేయాలి. అప్పుడే జీవితం పరిపక్వం అవుతుంది. There is a meaning to the life. Meaning అంటే ప్రతివాడు పుట్టాడు.
సామి సామి ఒక్క
ఏమా
చేయి తగిలిస్తుంది అట్లా.
Really overwhelming.
సాగరనా? రవేనా?